దేవరహస్యాల్లో ఈరోజు వారాలు ఎక్కడున్నాయో చెప్పుకుందాం. ముందుగా ఆదివారం. ఆదివారం అంటే ఆదివారాన్ని ఆపోస్థానమునందు, బుద్ధి యొక్క స్థానమునందు, మణిపూరక చక్రము పశ్చిమ దళమునందు అంటే నోటి దగ్గర చెప్తారు. ఆదివారం సూర్యునిది, బుద్ధియే సూర్యుడు. అంటే ఈయన గ్రహపతి, గ్రహ్యతే ఇతి గ్రహ, పట్టును కనుక గ్రహము అంటారు. గ్రహములకు పతి సూర్యుడు. యథార్థంగా మనం ఆత్మస్వరూపులము. ఆత్మస్వరూపులమైన మనల్ని ఈ బుద్ధి పట్టుకున్నందువల్లనే నేను మానవుడను, నేను ఇంజనీర్ని, నేను డాక్టర్ను, నేను బ్రాహ్మణ్ను అని భ్రమించి ఉన్నాము. కాబట్టి జ్ఞానోదయమై తురీయమున నాల్గవ అనుభవము చేత బుద్ధిని ఒక్కదాన్ని శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తి స్వరూపంలో లీనము చేశాము అంటే మిగిలినవన్నీ దూరమై స్వరూపభావం పొందుతాము. ఆదివారం సూర్యుడిది. జ్ఞానేంద్రియములు మనోబుద్ధులే ఈ సూర్యుడికి, బుద్ధి సూర్యుడికి 7 గుర్రములు. బుద్ధి ప్రధానము, బుద్ధియే సారథి అని ఉంది కదా. తత్వజ్ఞానము తెలియకపోవడము అనేటువంటి నిద్ర నుంచి నిశ్చయ వృత్తితో మేల్కొల్పునది బుద్ధి. జాగ్రత్తావస్థయే పగలు. జాగ్రత్త యందు బుద్ధి ఆపోస్థానమున ఉండి శబ్దబ్రహ్మముగా పలుకుచున్నందున ఈయన పగటికి అధిపతి. సంశయమే లేకుండా గురుబోధన విని జ్ఞానమును పొందితే ఆదివారమును దాటినట్లే. సందేహం ఉంటే ఇంకా పెద్దల బుద్ధిని ఆశ్రయించాలి అని అర్థం. అందుకని ఆదివారం సూర్యునిది ఆపోస్థానాన బుద్ధి స్థానాన చెప్తారు. 2 సోమవారం. సోమవారం అంటే ఆకాశస్థానము, చంద్రుడుండే చోటు, మనసుండే చోటు అయినటువంటి స్వాధిష్టాన చక్రమైనటువంటి దక్షిణ దళమున చెవి దగ్గర సోమవారాన్ని చెప్తారు. సోమవారం చంద్రునిది. సమాధి చేత శ్వాస మనసు సుషుమ్నాయందు లీనమైనప్పుడు ఏర్పడు నిస్సంకల్ప వృత్తి చేత అమృతము పెరుగుతుంది కనుక ఈయన సోముడు. అట్టి అమృతరస అభివృద్ధి చేత తాపమును పోగొట్టి ప్రశాంతి కలుగజేయువాడు మనసు చంద్రుడు.
నక్షత్రము అంటే స్థూల దేహాలు ఎన్ని నశించినా నశింపని సంస్కారాలకు అధిపతి మనసు చంద్రుడు కాబట్టి ఈయన్ని నక్షత్రాధిపతి అన్నారు. ఒక విషయము నుండి మరొక విషయం మీదకి దాటుచూ పోవును గనుక మనస్సు అనేదాన్ని శశిధరుడు అంటారు. సంకల్ప ప్రవాహములో పడి కొట్టుకుపోవడమే సోమవారంలో మునగటం. బ్రాహ్మీ స్థితి అను నిస్సంకల్ప స్థితిలో ఉండుటయే సోమవారమును దాటుట. అప్పుడు మనసు కదలకుండా నిలిచి పూర్వత్వమును పొందుటయే పౌర్ణమి. కాబట్టి సోమవారాన్ని చంద్రునిది. సోమవారము చంద్రుణ్ణి ఆకాశస్థానాన స్వాధిష్టాన చక్రమున దక్షిణ దళమున వ్యానవాయువు ఉన్న చోటైనటువంటి చెవి వద్ద చెప్తారు. మంగళవారం అంగారకునిది. మంగళవారం అంటే అగ్నిస్థానాన అంగారకుడు, అహంకారము, అనాహత చక్రము, ఆగ్నేయ స్థానములు ఉన్నాయి. స్థూల సూక్ష్మదేహ అవయవాలతో చేసే క్రియలను బట్టి నేను అనేటువంటి అంగారకుడు జన్మిస్తాడు. ధరణీగర్భ సంభూతుడైన పృథివీ స్థానాన తురీయాన సమాధి చేత అవిద్య నశించి శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తి అను దైవీ ప్రకృతిని కూడా లయింపజేసి బ్రహ్మమే తాను, తానే బ్రహ్మమైన మహా అనుభవము చేత నేను మహాత్ముడను అనేటువంటి అహంకారం అంగారకుడు జన్మిస్తాడు. ఈ అహంకారమును విడిచినచో బ్రాహ్మీ స్థితి ఏర్పడి మంగళవారమును దాటిన వాళ్ళమవుతాము. ఇలా ఈయన ధరణీగర్భ సంభూతుడు, విద్యుత్కాంతి సమప్రభుడు, శిఖాచక్రస్థిత అహంకారుడే అవిద్యను జీవత్వమును నశింపజేసి సమాధి యందు ఈశ్వరత్వమును ప్రసాదించి దాన్ని కూడా బ్రహ్మత్వంలో చేర్చును గనుక ఈయన విద్యుత్కాంతి సమప్రభుడు అని పేరు. మంగళవారము అగ్నిస్థానము, అంగారకుడు, అహంకారము, అనాహత చక్రము, ఆగ్నేయ మూలము, ఇవన్నీ కూడా నేత్రస్థానమునందు చెప్పబడ్డాయి. అంటే సోమవారమేమో నోటి వద్ద, ఆదివారమేమో నోటి వద్ద, సోమవారమేమో చెవి వద్ద, మంగళవారమేమో నేత్రము వద్ద. ఈ రకంగా ఆది సోమ మంగళవారములను గురువులు అతి రహస్యముగా బోధించారు.